Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఈ వీడియో కొంచెం లోతైన విశ్లేషణ ఉంటుంది. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని చెప్పండి, ఎందుకంటే చాలా అవసరం కూడాను. ఇక టైటిల్ ఏంటి అంటే, EVM ల వల్లే కూటమి గెలిచింది అనే వాళ్ళకి ఈ యొక్క ప్రశ్నలకి సమాధానం చెప్పండి మీరు. నేను ఇప్పుడు కొన్ని ప్రశ్నలు వేస్తాను. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన ఎన్నికల్లో ఏదైతే కూటమి 164 స్థానాలు గెలుచుకుంది, గెలిచిన తర్వాత వైసీపీలోని చాలామంది నాయకులు పదే పదే, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈవీఎంలు ట్యాంపరింగులు చేశారు అని చెప్పేసి అంటున్నారు. సరే, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయడానికి అవకాశం ఉందా? ఉంటే ఏమాత్రం ఉంటుంది? మీకున్న నాలెడ్జ్ ప్రకారంగా ఖచ్చితంగా దాని అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఈవీఎంలు ట్యాంపరింగు అంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో గెలిచినప్పుడు ఈవీఎంలు పనిచేసినాయి, 2024లో కూటమి గెలిచినప్పుడు మాత్రం ఈవీఎంలు ట్యాంపరింగ్ గురయ్యాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. కానీ దానికంటే ఇంకా లోతుగా మనం ఆలోచించవలసిన అంశం కూడా ఉంది. అసలు ట్యాంపరింగ్ గురైందా, గురైతే ఎలా తెలుస్తుంది, ఏంటి అనేది చిన్న లాజిక్ అండి. దీనికి పెద్దగా ఏమి మనం రాకెట్ సైన్స్ కాదు, ఏమి కాదు. ఇప్పుడు కూటమి గెలుస్తుంది అని చెప్పేసి ఎవరు చెప్పారు? ఏ రాష్ట్రంలో అయినా సరే ఎన్నికలు వస్తున్నప్పుడు సర్వే సంస్థలు ఉంటాయి, కొన్ని సెఫాలజిస్టులు ఉంటారు, వాళ్ళు సర్వేలు నిర్వహిస్తూ ఉంటారు. సరే, సర్వేలు కూడా నిర్వహించకుండా ఏదో నోటికి వచ్చిన నెంబర్ వేసుకున్నారు అనుకుందాం. ఆ నోటికి వచ్చిన నెంబర్లల్లో వేసుకుంటా పోతే ఖచ్చితంగా ప్రతి సర్వే సంస్థ కూడా ఇస్తుంది, దాదాపుగా అదే ఇచ్చింది. ఒక్క ఆరా మస్తాన్ అనే వ్యక్తి ఎన్నికలకి జస్ట్ ఒక 4 రోజుల ముందు తప్ప మిగతా టైంలో అందరూ కూడా అన్ని సర్వే సంస్థలు కూడా కూటమి అధికారం దక్కించుకోవడం ఖాయం అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఈవీఎంలు ట్యాంపరింగ్ అన్నారు, అది తీసుకున్నారు, ఆ మాట తీసుకోండి. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారని అనుకుంటే ఇప్పుడు ఈ సర్వే సంస్థ వాళ్ళందరికీ కూడా ఇదిగో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయబోతున్నాము కాబట్టి ఇన్ని స్థానాల్లో గెలుస్తాము అంటే, ఈవీఎంలు అంటే ఇప్పుడు ఆల్రెడీ ట్యాంపరింగ్ అని అంటే ముందే ప్లాన్డ్ కదా, అది ప్లానింగ్ వేసేసుకుంటే ఖచ్చితంగా ఇన్ని సీట్లు గెలుస్తామని చెప్పేసి వాళ్ళు అంతా పక్కా పకడ్బందీగా చేసేసుకున్నారు, వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా నేను చెప్తున్నా. సో అలా అనుకున్నప్పుడు ఈ సెఫాలజిస్టులు అందరినీ కూడా పిలిచి, బాబు ఇదిగో ఇట్లా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తున్నారు కాబట్టి కూటమి అధికారంలోకి వచ్చేస్తుంది, ఇదిగో ఈ నియోజకవర్గంలో ఇంత, ఈ నియోజకవర్గంలో వీళ్ళు గెలుస్తారు, ఆ నియోజకవర్గంలో వీళ్ళు గెలుస్తారు, ఈ జిల్లాలో ఎంతమంది గెలుస్తారు అని చెప్పేసి ఈ సెఫాలజిస్టులకి ఏమైనా సరే ఈ ట్యాంపరింగ్ చేసేవాళ్ళు మ్యాటర్ను లీక్ చేశారా?
ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. అలా చేస్తే ఇప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ అనేది ఒకవేళ నిజంగా జరిగి ఉంటే అది ఎంతో కాన్ఫిడెన్షియల్గా చేస్తారు, ఎందుకంటే దొంగ పని కదా. మరి అటువంటి దొంగ పనులు సీక్రెట్గా చేస్తారా, బహిరంగంగా చేస్తారా? పోనీ సీక్రెట్గా చేసినప్పుడు ఈ సెఫాలజిస్టులకి వీళ్ళు ఏమైనా సరే మ్యాటర్ లీక్ చేస్తారా? ఆ వాళ్ళ వర్షంలోనే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మాట్లాడితే, ట్యాంపరింగ్లోనే మాట్లాడితే వీళ్ళు ఏమైనా సరే ఆ సెఫాలజిస్టులు పిలిచి ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి అంటారా? లేదా ఆ సెఫాలజిస్టులకి ఈ విధంగా వీళ్ళు పంపిస్తారా? సెఫాలజిస్టులు అనేవాళ్ళు వీళ్ళు ఇచ్చిన దాని ప్రకారంగా చేస్తారా, వాళ్ళు సర్వే చేసిన దాని ప్రకారంగా ఇస్తారా? మనం కనుక ప్రతి ఎన్నికల్లో ఈ సెఫాలజిస్టులు సర్వేలు చేస్తూ ఉంటారు కదా, చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు సర్వేలు చేసేస్తున్నారా, లేకపోతే ఆయా పార్టీలు ఇచ్చిన దాని ప్రకారంగా మీరు ఇన్ని ఇచ్చేసేయండి ఇన్ని ఇచ్చేసేయండి అని చెప్తే ఇచ్చేస్తారా? అలా ఇచ్చేస్తే ఆ సర్వే సంస్థలకి క్రెడిబిలిటీ ఉంటుందా? ఎవరైనా పట్టించుకుంటారా వాళ్ళని? అసలు ప్రజలు గమనిస్తారా? అంతెందుకండి, ఎన్నికలు ఇంకా 2.5 సంవత్సరాలకు వస్తాయి అనగా, అంటే 2022 మొదలు నుంచి మన ఛానల్లో మీరు చెక్ చేసుకోండి కావాలంటే, ఏపీ సర్వే అని చెప్పి, ఏపీ Aadhan సర్వే అని చెప్పేసి మన ఛానల్ మీరే యూట్యూబ్లో టైప్ చేయండి. 2.5-3 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఉన్న సర్వేలు ఉంటాయి. అది ఎలాగూ అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీ పరిస్థితి ఏంటి అని చెప్పేసి అనేక సర్వేలు నెల నెలకి నెల నెలకి జరుగుతూ ఉండే. అంటే ఈ ప్లానింగ్ అంతా కూడా ఒక 2.5 సంవత్సరాల క్రితం నుంచి చేసుకున్నారంటారా ఈవీఎంల ట్యాంపరింగ్కి సంబంధించి? అలాగే ఇక్కడ కూటమిలోకి ఏ ఏ పార్టీలు వస్తే అసలు tdp janasena కలిసి పోటీ చేస్తారనో, లేకపోతే tdp janasena bjp కూడా అందులో వస్తుంది అని ఎవరన్నా కలగన్నారా? అప్పుడు దాకా కూడా లాస్ట్ మినిట్ వరకు కూడా pawan kalyan గారు 4 అడుగులు ముందుకు వేసి నేను కూటమిలోకి bjp ని తీసుకొస్తాను అని చెప్పేసి నా ప్రయత్నం నేను చేస్తాను ఆయన మొండి పట్టుదలగా వెళ్ళేంత వరకు కూడా ఎవరికైనా నమ్మకం ఉందా? లేదే. తెలుగుదేశం janasena అయితే పక్కగా పోటీ చేస్తారన్న సంగతి ఎప్పుడు డిక్లేర్ అయిపోయింది? chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ములాఖత్ సందర్భంగా ములాఖత్ తీసుకొని pawan kalyan గారు అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేంత వరకు కూడా జనాలకి డౌటు, అసలు పొత్తు ఉంటుందా ఉండదా ఏంటి అని చెప్పేసి. సో ఇటువంటి తరుణంలో ఇంత వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఎన్ని జరిగితే సింపుల్గా ట్యాంపరింగ్ అని ఎలా అంటారు? ఇప్పుడు ట్యాంపరింగ్ అనే కనుక జరగాలి అని అంటే ఖచ్చితంగా ఒకవేళ చెప్తున్నాను ఛాన్సెస్ bjp కేంద్రంలో ఉంది కాబట్టి వాళ్ళ పరిధిలోనే ఉంటాయి కాబట్టి వాళ్ళ ద్వారానే చేయించాలి అని అంటారు కాబట్టి ఇదంతా కాబట్టే, ఇదంతా హైపోథెటికలే నేను చెప్తాను చూడండి, ప్రాక్టికల్గా పాసిబిలిటీస్ ఉండే కాదు. సో bjp అండదండలతోనే చేస్తారు, సో bjp కూటమిలో ఉంది కాబట్టి ఈ విధంగా ట్యాంపరింగ్లు జరిగినాయి అని చెప్పేసి వీళ్ళ యొక్క అభిప్రాయం అయి ఉండొచ్చు.
మరి అటువంటి తరుణంలో 2.5 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఎన్నికలు జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయని అప్పటి నుంచి చెప్తున్నారు అంటే ఈ ప్లానింగ్ అప్పటి నుంచే ఉందంటారా? మరి అప్పటి నుంచే ఉన్నప్పుడు ycp ఏ రోజు కూడా ఎందుకని తెరపైకి తీసుకురాలేదు? ఎన్నికలకు ముందు ఒక్క మాట కూడా అనలేదే, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగే ప్రక్రియ చేస్తున్నారు, వీళ్ళందరూ కూడా కుట్ర చేస్తున్నారని చెప్పేసి మొదట్లో ఎందుకు చెప్పలా? అంటే అప్పుడు లేదు, ఆ ఆలోచన లేదు, ఆ విధానము లేదు. ఎప్పుడైతే ఎన్నికల ఫలితాలు వచ్చినాయో అప్పుడు షాకు గురయ్యి ఇక ఈవీఎంల మీద తోసేస్తే పోయిద్ది అని చెప్పి సింపుల్గా ఈవీఎంల మీద తోసేస్తున్నారా? ఇప్పటికీ కూడా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు కూడా ఆత్మపరిశీలన చేసుకోవట్లే. ఎందుకు ఓడిపోయాం అర్థం కావట్లేదు, ఈవీఎంల్లో ట్యాంపరింగ్లు జరిగిపోయినాయేమో అని అంటున్నారు. కానీ అసలు నిజంగా ఈవీఎంలు ట్యాంపరింగ్లు జరిగితే మరి సెఫాలజిస్టులు అందరినీ కూడా డబ్బులు పెట్టి కొనేశారంటారా? కొంటే ఎంతమందిని కొంటారు? జాతీయ మీడియాలు, నేషనల్ మీడియాలు ప్రతి ఒక్కరిని కొనేశారంటారా? పోనీ సాక్షి వాళ్ళైనా సరే సర్వే చేయించుకున్నారా ఎవరు గెలుస్తారు ఏంటి అనేది? పోనీ చేస్తుంటే వాళ్ళదన్నా బయట పెట్టాలి కదా, వాళ్ళు ఒక మీడియా సంస్థే కదా, వాళ్ళు సర్వే చేసుకుని చేయొచ్చుగా బయటికి, మరి రిలీజ్ చేయొచ్చుగా, మరి ఎందుకని చేయలేదు? సో మనం మన aadhan ఛానల్ కూడా సర్వే నిర్వహించామే పోస్ట్ పోల్లో నిర్వహిస్తేనే మాకు 145 వచ్చినాయి. అఫ్కోర్స్ 162 దాకా వస్తే మాకే డౌట్ వచ్చి షాక్ అయ్యి అమ్మో ఇందులో ఏమైనా తేడా జరిగిద్దేమో ఏంటో, అంత 162 స్థానాలు ఎలా వస్తాయని చెప్పేసి మేము ఒక విధంగా ఒక అడుగు వెనక్కేసి 145 అయితే పక్కా అని చెప్పేసి రిలీజ్ చేసాం. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, మన ఛానల్లోనే ఉన్నాయి. మరి ఇదంతా ఎట్లా జరిగిందంటారు? కోఇన్సిడెన్సా? పోనీ కోఇన్సిడెన్స్లో జరిగితే 1 2 జరుగుతాయి, అన్నీ 2.5 సంవత్సరాల క్రితమే ఇప్పుడు ఎన్నికలు జరిగితే ఏ విధంగా ఉండబోతుంది అనేది, ఆ తర్వాత 2.5 సంవత్సరాలు గడిచిన తర్వాత అంటే ఎన్నికల సమయానికి bjp పొత్తులోకి వచ్చేస్తుందని, అసలు కూటమి ఏర్పడుతుందని ఇదంతా కలగన్నారా ఏంటి ఎవరైనా? అంత అద్భుతమైన శక్తులు ఉన్న మహామనుషులు ఎవరో మరి నాకు తెలిసి, మరి అది ఎంతటి అద్భుతం మీరే అర్థం చేసుకోండి. ఇక ఒకవేళ ఇదంతా కూడా ప్లానింగ్ అయితే అసలు ఇప్పుడు ఈ యొక్క అంశాలన్నీ కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి డాట్ల ప్రకారంగా కనెక్ట్ చేసుకుంటుంటే ఏది నిజం, ఏది అబద్ధం, ఏది ఫేక్ అర్థం చేసుకోండి మీరే ఇక. సో ఇక్కడ ఒకసారి ఓటమి ఎదురైంది అన్నప్పుడు ఆ ఓటమికి గల కారణాలు ఏంటి అని చెప్పేసి విశ్లేషించుకుంటే తెరపైకి బయటకు వస్తాయి. ఇక్కడ మేము అంతా మంచిగానే చేసామని చెప్పేసి అన్నప్పుడు ఇవాళ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుల మీద ఎంత వ్యతిరేకత ఉంది? అంతెందుకు, నిరుద్యోగ యువతలో ఉద్యోగాల నోటిఫికేషన్ వేయలేదని ఎంత వ్యతిరేకత ఉంది? ఉద్యోగస్తుల్లో ఎంత వ్యతిరేకత ఉంది? అలాగే సామాన్యుల్లో ఎంత వ్యతిరేకత ఉంది? గట్టిగా నోరు తెరిచి మాట్లాడలేకపోతున్నామని. భవన నిర్మాణ కార్మికులు ఇసుకకు సంబంధించిన వ్యవహారంలో ఎంత వ్యతిరేకత ఉంది? అమరావతి రాజధానికి సంబంధించిన అంశంలో అమరావతి రైతులు కావచ్చు, యావత్ రాష్ట్ర ప్రజలు కావచ్చు, రాజధాని ఒకటే ఉండాలి అని చెప్పేసి ఎంత వ్యతిరేకత ఉంది? మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చినప్పుడు దాన్ని కూడా వ్యతిరేకించారు కదా వైజాగ్ ప్రజలు, మరి అది ఎంత వ్యతిరేకత ఉంది? అసలు ఇవేమీ పరిగణలోకి తీసుకోకుండా సింపుల్గా ఈవీఎంల మీద తోసేస్తూ ఉంటే ఇక దీన్ని బట్టి ఏముంటుందో మీరు అర్థం చేసుకోండి.
సో అంటే వాళ్ళు పరిశీలన చేసుకుంటున్నారా, చేసుకోవట్లేదు, ఏదో గుడ్డిగా వేగ్గా అలా తోసేస్తే ఈవీఎంల మీద అని చెప్పేసి అనుకుంటారా? ఖచ్చితంగా ఇది ప్రజల్లో చర్చ జరగాలి. ఎందుకంటే ప్రజలు ఏదైతే తీర్పునిచ్చారో ఆ ప్రజల తీర్పుని అవమానిస్తున్నట్లుగా అంతే కదా. ప్రజలందరూ గంప గుర్తుగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి గంటల కొద్దీ క్యూలో నిలబడి ఓట్లు వేసుకుని వెళ్తే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి దాన్ని ఈవీఎంలు అని చెప్పి సింపుల్గా తోసేస్తూ ఉంటే ఇక దీన్ని బట్టి వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే మరి ఇన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పాలి ఈవీఎంలు ట్యాంపరింగ్ అన్నవాళ్ళు. మరి ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పగలిగితే అప్పుడు నిజంగానే వాళ్ళు చెప్పింది నిజమేనో మనం ఒప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాని క్రమంలో ఇక ఏదేదో తూతు మంత్రలాగా సమాధానాలు చెప్పారనుకోండి, అంతే. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ వల్లనే కూటమి గెలిచింది అని చెప్పేసి అనేవాళ్ళు ఇప్పుడు నేనేదైతే ప్రశ్నలు తలెత్తానో వాటికి సమాధానాలు చెప్పగలిగితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.